Hi masters, for you మీకోసం ఛానల్కి స్వాగతం సుస్వాగతం. ముందుగా మన జగద్గురువైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారికి, మన గురుమాతకి నా ఆత్మ ప్రణామాలు మాస్టర్స్. ఓకే మాస్టర్స్, ప్రతిరోజు మన ఛానల్లోని ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం జరుగుతుంది మాస్టర్స్. అలాగే జూమ్ సెక్షన్లో పాల్గొన్న మాస్టర్లకి, యూట్యూబ్లో చూస్తున్న మాస్టర్లకు కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈరోజు మన ఛానల్కి సీనియర్ పిరమిడ్ మాస్టర్ గారైన జయశ్రీ గారు చెన్నై నుంచి వచ్చారు. మేడం గారిని సాదరంగా ఆహ్వానించుకుందాం. జీవితంలో భయాన్ని ఎలా జయించాలి అనే గొప్ప ఆత్మజ్ఞానం అందించడానికి మేడం గారికి welcome చెప్దాం మాస్టర్స్. నమస్తే మేడం, welcome madam.
నమస్తే మేడం, thank you. అందరికీ నమస్తే. జూమ్లో చూసే వాళ్లకు, యూట్యూబ్లో ప్రేక్షకులకు అందరికీ నా నమస్కారం. మొదలు మనకు ధ్యానాన్ని జ్ఞానాన్ని అందించిన పత్రి గారికి పాదాభివందనములు. స్వర్ణమాల పత్రి అమ్మగారికి నా నమస్కారములు. నా పేరు జయశ్రీ, నేను చెన్నైలో ఉన్నాను. నేను ధ్యానానికి వచ్చి సెవెంటీన్ ఇయర్స్ అయింది. సో ధ్యానానికి ఎలా వచ్చానంటే మా వదిన ద్వారా వచ్చాను. మా వదిన చెప్పారనమాట, ఇలాగా ధ్యానము ఆనాపానసతి ధ్యానము చాలా బాగుంటది అన్నారు. సో వచ్చాము. ఏమి హెల్త్ ఇష్యూస్ కానీ ఏమి కష్టాలు కానీ ఏమీ లేవు. సో ధ్యానం వచ్చి నాకు చాలా ఇష్టం అన్నమాట. రజనీకాంత్ చెప్తా ఉంటాడు ధ్యానం ధ్యానం అని, బట్ ఎలా చెయ్యాలి అనేసి నాకు తెలియదు అన్నమాట. సో మా వదిన ద్వారా వచ్చి సెవెంటీన్ ఇయర్స్ అయింది, అన్నీ బాగుంది, చాలా బాగున్నాం అన్నమాట. నేను వచ్చి పిల్లలకు ట్యూషన్స్ తీస్తూ ఉండేదాన్ని. సో ఇప్పుడు త్రీ ఇయర్స్గా తీయడం లేదు. పిల్లలకి అందరికీ ట్యూషన్స్లో రాగానే మెడిటేషన్ చెప్పించేది, వాళ్ళ ఎక్స్పీరియన్స్ విని వాళ్ళు చాలా బాగా చేసేవాళ్ళు అన్నమాట. సో మళ్ళా స్కూల్స్లో పోయేసి అందరికీ ధ్యానం చెప్పిస్తాము. ఎవరింట్లో అయినా అడిగితే ఒక ఫిఫ్టీన్ డేస్ వెళ్ళి వాళ్లకు ధ్యానం చెప్పిస్తాము. అలాగా ఆర్గనైజ్ చేసేది ఒక ఫార్టీ వన్ డేస్ అందరి ఇంట్లో నాన్ వెజిటేరియన్ అయినా కూడా ఓకే అనేసి, మాది ప్యారిస్ ఏరియా అంటాము చెన్నైలో, ఆ ఏరియా ఫుల్ సరౌండింగ్స్లో ఫార్టీ వన్ డేస్ అలాగా ఆర్గనైజ్ చేసి పెట్టాము. మాకు ఇక్కడ ప్రోగ్రామ్స్ జరుగుతూ ఉంటుంది. పత్రి సార్ వచ్చినప్పుడంతా స్టార్టింగ్లో ప్యాంప్లెట్స్ అంతా డిస్ట్రిబ్యూట్ చేసేవాళ్ళము. ఇప్పుడు ఫుల్ పీసీఎస్ కాల్ సర్వీస్ ద్వారా అందరికీ అన్ని ఆల్ ఓవర్ the world, ఒక ఫారిన్ కాదు, ఒక అదర్ స్టేట్ కాదు, కంట్రీస్ అన్నిటికీ చెప్పిస్తాను నేను ఫోన్ ద్వారా. సో అలాగా చాలా వర్క్స్ డైలీ మెసేజెస్ ఫార్వర్డ్ చేసేది. మళ్ళా వచ్చి ఒక ప్రోగ్రామ్ జరిగేటప్పుడు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి కదా, ఎంతమంది వస్తారు ఏమొస్తారు అని, అది ఆ వర్క్ చేసేదాన్ని. మాకు తమిళనాడులో వాణియంబాడిలో Agathiyar pyramid, Ganesha pyramid and Merkaba pyramid, మూడు పిరమిడ్స్ ఉందన్నమాట. ఎవ్రీ మంత్ త్రీ డేస్ అమావాస మౌనం, పౌర్ణమి ఫైవ్ డేస్ పౌర్ణమి మౌనం జరుగుతుందన్నమాట. సో దానికంతా కూడా మెసేజెస్ ఫార్వర్డ్ చేసేది. ఇలాగా ప్రోగ్రామ్స్ జరిగేటప్పుడు రిజిస్ట్రేషన్స్ అలాగా వర్క్స్ చేసుకునేదన్నమాట. పత్రి సార్ ఎప్పుడు చెప్తూ ఉంటారు కదా, ఏ వర్క్ వచ్చినా నో అనకూడదు, ఏ పనైనా నో అనకూడదు అంటారు. అలాగా నాకు ఫస్ట్ నుంచే అన్నమాట, తెలవకపోయినా తెలుసుకొని చెయ్యాలని ఒక ఇంట్రెస్ట్ నాకు. సో అలాగా ఏ వర్క్ వచ్చినా నేను చేస్తానన్నమాట. సో ఇప్పుడు తమిళనాడులో మేము ఏం చేస్తున్నామంటే అన్ని ట్వంటీ డిస్ట్రిక్ట్స్, ఆ డిస్ట్రిక్ట్స్ కంతా పోయి ధ్యాన మహాయజ్ఞం చేస్తున్నాం అన్నమాట. సో ఒక గ్రూప్ అట్టనే ట్రస్టీస్ ఉన్నారు కదా, వాళ్ళు అన్ని ఆ మారి కలిసి అందరూ చేస్తుండేటప్పుడు ఏ వర్క్ ఉంటేనో అక్కడ అది చేస్తామన్నమాట. కరూర్కు ఇప్పుడు ఒక కరూర్ అనుకోండి, ఒక ఫిఫ్టీన్ డేస్ ముందు పోయి ధ్యాన ప్రచారం చేస్తాను. చేసేసి మళ్ళీ అక్కడ వర్క్స్ అంతా చూసుకునేది కొంచెం, మళ్ళీ అందరూ వచ్చేస్తారు, అందరూ వచ్చి అందరు కలిసి చేసుకుంటాం అన్నమాట. అలాగ డొనేషన్స్ కలెక్షన్ చేసేది, అలాగా ఏ వర్క్ అయినా ఓకే అని చేస్తాను. ఇది నా యొక్క ఇంట్రడక్షన్. చెన్నైకి వస్తారు కదా, చెన్నైకి వచ్చినప్పుడు ఇక్కడ ప్రశాంతి గణేష్, ప్రశాంతి చంద్రశేఖర్ వాళ్ళ ఇంటికి అంతా వస్తారన్నమాట. సారు సార్ వచ్చినప్పుడు కూడా వెజిటబుల్స్ ఎట్లా కట్ చేయాలి అని చూపిస్తారు. సో అలాగా కట్ చేసేది సార్ వంట చేసి పెడతారన్నమాట. సో ఆయన ఒక వంట చేసేటప్పుడు ఒక కాన్సెప్ట్, నడిచేటప్పుడు ఒక కాన్సెప్ట్, ఎప్పుడు ఏది మిస్ అవుతామా అనేసి ఒక ఆ, ఇదిగా చూస్తూ ఉంటాం అన్నమాట, ఏది మిస్ అవ్వకూడదు అనేసి. సో అలాగా ఆయనతో కూడా ఆ పోయి ఉంటాము. మళ్ళా ఎక్కడ ఆయన వస్తానంటే జస్ట్ తిరుపతి దగ్గర కదా, తిరుపతి అలాగ వెళ్తాము, పిరమిడ్ వ్యాలీ వెళ్తాము, ఖచ్చితంగా కడ్తాలు అన్ని దిక్కులా వెళ్తాం. వచ్చేటప్పుడు సార్కి బాయ్ చెప్పేసి వస్తాం. సార్ రూమ్ లో రెస్ట్ లో ఉంటే కూడా వచ్చి బాయ్ చెప్పేసి వస్తాం. ఆయనకు ఒక చెన్నై మాస్టర్స్ అంటేనే ఒక స్పెషల్, ఆయనకు చాలా ఆశగా దగ్గర తీసుకొని అన్ని ఇదిగా ఉంటారు. ఇది సార్తో అనుభవాలు. మేము వెళ్తే కూడా ఆయన ఏం సమాచారం అట్లా అని మాట్లాడిస్తారు, పలకరిస్తారు. మేము చేసే వర్క్స్ చెప్తామన్నమాట సార్ దగ్గర. సార్ హ్యాపీగా ఫీల్ అవుతారు. ఇక్కడ మాకు ధ్యాన జగత్ ఎలా ఉందో ఇక్కడ తమిళనాడులో ధ్యాన ప్రపంచం అనే బుక్ ఉందన్నమాట.
దానికి వచ్చి ఎడిటర్ స్వరూపరాణి అనేసి. సో వాళ్ళ ఇల్లు మా ఇల్లు ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వాకబుల్ డిస్టెన్స్ దా. సో ఆమెకు బుక్స్ వచ్చినప్పుడు పిలుస్తారు. సో అక్కడ పోయేసి కవర్లో బుక్స్ వేసి నేమ్స్ అంతా రాసి మళ్ళా మా సార్ వచ్చి పోస్ట్ ఆఫీస్లో తీసుకొని పోయి వేస్తారన్నమాట. అలాగా వర్క్స్ కూడా ఒకటి కాదు, మా ఏది వస్తే అది చేస్తాము అదనమాట. నేను మా సారు ఇద్దరు ఒక్కటిగానే వచ్చాము ధ్యానానికి. మా పెద్ద వదిన, మూడో వదిన, మూడో అన్న, మూడో అన్న పిల్లలు, నేను, మా ఆయన, మా అక్క అందరూ ఒకేసారి ధ్యానానికి వచ్చామన్నమాట. సో అందరూ ధ్యానం చేసుకుంటున్నాము, అందరూ బాగున్నాము, అందరూ హ్యాపీగా ఉన్నాము. ఏది ఉన్నా కూడా సర్దుకొని పోవాలని తెలిసింది. ఇప్పుడు ఎగ్జాంపుల్ వచ్చి నాకు సొంత ఇల్లు లేదు. సో అప్పుడు నాకు ధ్యానం లేకపోతే నేను ఏడ్చుండేదాన్ని. అందరూ మాకు అన్న వాళ్ళు కాదు, అక్క కాదు, అందరు సొంత ఇల్లు, నేను ఐదో అమ్మాయి, సో నాకు లేదు. సో అప్పుడు నేను ఏడుస్తూ ఉండేదాన్ని, మా ఆయన్ని పీడిస్తూ ఉండేదాన్ని, నాకు సొంత ఇల్లు లేదు, నాకు లేదు అనేసి. అలా కాకుండా అది తెలుసుకున్నాం అన్నమాట. జ్ఞానంతో ధ్యానం చేసి ఆ జ్ఞానం వచ్చింది. ఓకే, ఎవరి లైఫ్ వాళ్ళది, ఎవరు ఏం తెచ్చుకుంటారో అదిదా అనేసి అలాగా అర్థమైందన్నమాట. సో దానికోసం హ్యాపీగా ఉన్నాను మేడం. ఓకే మేడం, ఇప్పుడు టాపిక్ నేమ్ వచ్చి భయాన్ని ఎలా అధిగమించాలి. ఇప్పుడు మనిషికి చావు కంటే జీవించడమే భయంగా ఉంటుంది. ఎందుకు జీవితం ఇంత భయంకరంగా ఉంటుంది, అనుభవాలు కలిగిస్తుంది, భయం పోవడానికి ఏం చెయ్యాలి అని. సగం మందికి సముద్రం అంటే భయం. దాంట్లో మనం ఏదైనా ఊరికి వెళ్తాం కదా, ఊరికి వెళ్ళినప్పుడు మనం సముద్రంలో మనము మునగాలి అనుకుంటే భయంగా ఉంటది మనకు. ఒక్కోసారి ఎవరైనా పక్కన ఉంటే బాగుంటది. మనకు ముక్కులో నీళ్లు పోయి, చెవులో నీళ్లు పోయి అది భయంగా ఉంటుంది అనమాట. అలాగా ఒకరికి నిప్పంటే భయంగా ఉంటది, అలాగా చావంటే భయంగా ఉంటది, సగం మందికి జీవితం అంటే భయంగా ఉంటుంది, సగం మందికి సంసారం అంటే భయంగా ఉంటుంది, కొంతమందికి సన్యాసం అంటే భయంగా ఉంటుంది. అలాగా రకరకాల భయాలు ఉంటదన్నమాట. ఇదిదా అదిదా, చిన్నది పెద్దది అని కాదు, ఒకరోజుకి చాలా భయాలు ఉంటదన్నమాట. సో ఒక అమ్మాయి కథ, రియల్ గా జరిగిన కథ ఇది, అది చెప్తాను నేను. ఇప్పుడు ఒక అమ్మాయి చాలా బాగా ధ్యానం చేస్తుంది అనమాట. ఆ అమ్మాయి ఎన్నో అనుభవాలు వచ్చాయి. ఆ అమ్మాయి పత్రి సార్తో కూడా ఒక ఫిఫ్టీన్ డేస్ లో ప్రయాణం చేస్తుండది ఆ అమ్మాయి. ఒక ఆ అమ్మాయికి ఏమైందంటే ఒక లవర్ ఉన్నారన్నమాట. మళ్ళా ఏమైంది, వాళ్ళు ఇంట్లో ఒప్పుకోకుండా వేరే పెళ్లి చేశారు ఆ అమ్మాయి. ఆ అమ్మాయికి మ్యారేజ్ అయిపోయినాక ఫారిన్ అమెరికా వెళ్ళారు. అమెరికా వెళ్ళాక ఆ లవర్ కూడా అమెరికా వెళ్ళారన్నమాట. అప్పుడు ఆ అమ్మాయి నిండా నలిగిపోయింది. ఇటు లవరు కావాలి, అటు హస్బెండ్ కావాలి, చాలా కష్టపడింది అనమాట. సో సంఘం సొసైటీలో ఎలా ఉంటుంది ఆ అమ్మాయి? సో ఇద్దరు కావాలి కదా ఆ అమ్మాయికి. మంచి మెడిటేటర్, మంచి మెడిటేటరు, థర్డ్ I master. మళ్ళీ ఒకసారి ఇండియాకు వచ్చింది. ఇండియాకు వచ్చి పత్రి సార్ని కలిసింది. పత్రి సార్ని కలిసినప్పుడు ఎలా ఉన్నావు అని అడిగితే అన్నీ బాగుంది అని చెప్పింది ఆ అమ్మాయి. అవునా, ఓకే అన్నారు. నెక్స్ట్ డే సూసైడ్ చేసుకొని చనిపోయింది అన్నమాట. సో పత్రి సార్ అడిగినప్పుడు అన్నీ బాగుంది అనింది. అమెరికా వెళ్ళినప్పుడు పత్రి సార్ వాళ్ళ ఇంటికి కూడా వెళ్ళారన్నమాట. సో అడిగినప్పుడు ఏం చెప్పింది, అన్నీ బాగుంది అనింది. కానీ నెక్స్ట్ డే సూసైడ్ చేసుకుంది. ఆ అమ్మాయికి వల్ల కాలేదు సమాలించేదానికి అన్నమాట. సో ఆమెకు అనుభవం లేనట్ట, ధ్యానం లేనట్ట, పత్రి సార్ని కలవనట్ట, ఏమిటి అమ్మాయి అవగాహన చెప్పండి? ధ్యానం చేసింది, మూడో కన్నుతో ఎన్నో అనుభవాలు చెప్పేది. ఆ చెప్పేటప్పుడు ఎంతో సంతోషపడేది, ఏడ్చేది, అంత అనుభవాలే అనేసి. ఆ అమ్మాయి జీవించలేకపోయింది, చావుని కోరుకుంది. శరీరాన్ని వదిలిపెట్టాక శరీరం కావాలనుకుంటా ఉంది. వన్స్ చనిపోయినాక మళ్ళా వస్తుందా? ఎన్నో ఏళ్ళు, ఎన్నో ఏ సంవత్సరాలు దాటితే మనకు మళ్ళా ఆ ఫిజికల్ బాడీ వస్తుంది అన్నమాట. ఎంతో క్యూలో ఉంటారు కదా పైన, ఎక్కడి నుంచి దొరుకుతుంది శరీరం? ఇప్పుడు అజ్ఞానంతో చేసే పని అయితే చిన్న తప్పు. ఇప్పుడు అదే మనకు ధ్యానం లేదు, ధ్యానం చేయకముందు అజ్ఞానంలో ఉంటాం కదా, ఆ అజ్ఞానంలో ఉంటే అది చిన్న తప్పు. అదే జ్ఞానం వచ్చాక చేసేది పెద్ద తప్పు అన్నమాట. సో అది చిన్న తప్పుకి చిన్న శిక్ష, పెద్ద తప్పుకి పెద్ద శిక్ష, ఎవరైనా కానీ. ఇప్పుడు మనము క్రికెట్ ఎగ్జాంపుల్ చెప్తాను. క్రికెట్ ఆడేటప్పుడు సునీల్ గవాస్కర్ కానీ సచిన్ టెండూల్కర్ కానీ ఆడుతూ ఉంటారు. వాళ్ళు మనం కూడా ఏం చేస్తాము, మనము ఆశపడతాం, అబ్బా వీళ్ళు వచ్చేసినారు, ఫోర్లు వేస్తారు, సిక్సర్లు వేస్తారు అట్లా అనుకుంటాం. వాళ్ళు ఒక ఫిఫ్టీ కూడా వచ్చారో లేదో టక్కని ఒక్కోసారి అవుట్ అయిపోతారు. ఒక్కోసారి టూ హండ్రెడ్ దాకా హండ్రెడ్ దాకా ఉంటారు. ఒక్కోసారి ఫిఫ్టీ వచ్చే గట్టిగా అవుట్, అయ్యో అవుట్ అయిపోయినారే అలా అనుకుంటామంట. అదే ఇప్పుడు కొత్త ప్లేయర్ ఒకరు వచ్చారనుకోండి, అప్పుడు వీడు ఏం ఆడతాడో అనుకుంటే ఒకసారి వాళ్ళు బాగా ఆడింటారు అన్నమాట. సో అలాగా ఇప్పుడు కొత్త ప్లేయరు తప్పు చేస్తే పర్వాలే, వాళ్ళు కొత్త. పాత వాళ్ళు ఫిఫ్టీలోనే అవుట్ అయిపోతే అలాగా ధ్యానం వచ్చాక జ్ఞానం.
ఆ జ్ఞానం అజ్ఞానంలో ఏదైనా తప్పులు చేయొచ్చు, అదే జ్ఞానం వచ్చాక జాగ్రత్తగా ఉండాలి మనం. ఏ తప్పు ఏ పొరపాటు చేయకూడదు. అదే మనము ఆ జ్ఞానం అనేది తెలుసుకునేది మనం అన్నమాట. ఇప్పుడు అదే బిస్మిల్లా ఖాన్ ఉన్నారు, ఒక ఆయన చాలా బాగా పాడతారన్నమాట. ఒక్క స్వరం ఆయనకు అపస్వరం వచ్చిందంటే ఎట్లుంటది, అయ్యో ఏమి ఈయన ఇలాగున్నారే ఆయనకే కూడా అనిపిస్తుంది కదా, ఏం మనకు అపస్వరం వస్తుంది. అదే పాడని వాళ్ళు పాడితే అపస్వరం వచ్చినా అప్పుడు అక్కడ తప్పు లేదు. అలాగా ఆ అమ్మాయి అంత ధ్యాని అయి ఉండి కూడా కొంతమందికి జీవితం అంటే భయం, కొంతమందికి చావంటే భయం. సో దేశం కోసం చావకూడదు, దేశం కోసం బ్రతకాలి మనం. ఓకే, ఎన్ని కష్టాలు వచ్చినా ఫేస్ చెయ్యాలి. పత్రి సారు ఎప్పుడు స్టేజ్ లో చెప్తూ ఉంటారు. నేను ధ్యానానికి వచ్చిన కొత్త ఒక టూ ఇయర్స్ లో అయింది, ఎవ్రీ ఇయర్ ధ్యాన మహాయజ్ఞంలో చెప్తూ ఉంటారు, నో సూసైడ్ నో సూసైడ్ అంటారు. నేను అనుకునేదాన్ని అప్పుడు, ఎందుకు సారు ప్రతి సంవత్సరం చెప్తూనే ఉన్నారు. అప్పుడే నేను ధ్యానానికి వచ్చిన కొత్త కాబట్టి నాకు తెలియదన్నమాట. మళ్ళా మళ్ళా అర్థమైంది సూసైడ్ చేసుకోకూడదు అలా అనేసి. సూసైడ్ చేసుకుంటే ఇప్పుడు మనకు ధ్యానం ఉంది, పత్రి సారు ఉన్నారు, మనం మళ్ళా ఎన్నో జన్మలు తాళి పుట్టినప్పుడు మూడు ఆ త్రీ టైమ్స్ అది మళ్ళా మనం అనుభవిస్తామన్నమాట. అది ఆ మూడు త్రీ టైమ్స్ అనుభవించేటప్పుడు మనకి మరీ ఎక్కువ కష్టం ఉంటది. ఇప్పుడు ఏ కష్టం వచ్చినా ఫేస్ చెయ్యాలి అని పత్రి సార్ చెప్తూ ఉంటారు. ఎప్పుడు సార్ కూడా చెప్ నవ్వుతా చెప్తా ఉంటారు, కష్టము దా కష్టము దా అలా నవ్వుతా చెప్తా ఉంటారు అనమాట పత్రి సార్. అలాగా అది ధ్యానం చేశాక జ్ఞానం వచ్చాక అలాగా ఉంటదన్నమాట. అదే మరి ఒక కృష్ణుడిది ఒక కథ చెప్తాను. జరాసుండు కృష్ణుడి పైన దండెత్తాడన్నమాట. అప్పుడు కృష్ణుడు పారిపోయి ద్వారకా చేరుకున్నాడు. వాళ్ళకి యుద్ధం చేక చేత కాకనా కాదు, భయపడి పారిపోయారా? లేదు. ఎందుకోసం పారిపోయారంటే జీవితాన్ని రక్షించుకోవాలి, తనతో పాటు ఎంతో మందికి హాని జరుగుతుంది అక్కడ, అందుకోసం అనేసి ఆయన అది దృష్టిలో పెట్టుకొనేసి వాళ్ళని దృష్టిలో పెట్టుకొని వెళ్ళిపోయారు, వేరే ఊరు వెళ్ళిపోయారు. ఎక్కడ మధుర, ఎక్కడ ద్వారక, వాళ్ళకి చిక్కకుండా ఆయన దూరం పోతూ సముద్రం దగ్గర రేపలలో పోయి కూర్చున్నారన్నమాట ఆయన. కనుక బతకడం నేర్చుకోవాలి, చావడం నేర్చుకోకూడదు. ఎంత కష్టమైనా బ్రతకే తీరాలి, ఎన్ని అవమానాలు వచ్చినా బ్రతికే తీరాలి.
ఎన్ని అవమానాలు వచ్చినా, సార్ ఎప్పుడు చెప్తా ఉంటారు కదా, మానం మధురం అవమానం మధురం అంటారు. సో ఎన్ని అవమానాలు వచ్చినా బ్రతికే తీరాలి. శరీరాన్ని చంపే హక్కు మనకు లేదు. ఆత్మహత్య మహాపాపం అన్నమాట. సో ఎన్ని కష్టాలైనా జీవించి తీరాలన్నమాట. చావుకి భయపడకూడదు, జీవితానికి భయపడవద్దు. చావు ఎప్పుడూ లేదు, జీవితం ఎప్పుడూ ఉంటుందన్నమాట. అదేలాగా ఇంకొక కథ చెప్తాను. ఎందుకు కథ మూలకంగా చెప్తున్నానంటే అది బాగా క్యాచ్ చేసుకోవచ్చు, అర్థం చేసుకోవచ్చు అని అలా చెప్తున్నాను. ఒక ఆమె వచ్చి నైట్ బావి కాడికి నీళ్లు కావాలని వస్తుంది ఆమె. ఆమె వచ్చినప్పుడు అక్కడ పామును చూస్తుంది అన్నమాట. ఆ పామును చూసేసి ఆమె ఏం చేస్తుంది, నీళ్లు కావాలి ఆమెకు, అయితే అక్కడ పాము ఉంది, భయంగానూ ఉంది. పోయి ఊర్లో చెప్తుంది, ఈ మరి అక్కడ పాము ఉంది అనేసి. అందరు ఏం చేస్తారు, ఊరు వాళ్ళు ఆయుధాలు తీసుకొని వస్తారు, కత్తులు కర్రలు అలాగా అన్ని ఆయుధాలు తీసుకొని వస్తారన్నమాట. రకరకాలు తీసుకొని వచ్చి అక్కడ వాళ్ళు దగ్గరికి వెళ్ళడానికి భయపడతారు, అక్కడ పాము ఉంది కదా, దగ్గరికి వెళ్ళడానికి భయపడతారన్నమాట. అప్పుడు ఒక అవ్వ వస్తుంది, లాంతర్ పట్టుకొని, ఏమి ఇక్కడ గుంపులు గుంపులుగా ఉన్నారు అని అడుగుద్ది అవ్వ. అడిగినప్పుడు చెప్తారు, అక్కడ పాము ఉంది, మాకు ముందుకు వెళ్ళడానికి భయంగా ఉంది అందుకోసం అంటే, అవునా పద అని ఆమె లాంతర్ తీసుకొని ముందుకు పోద్ది అనమాట. ముందుకు పోతే ఆ వెలుగులో అది పాము కాదు తాడు. అప్పుడు ఆమె అంటది, మా కోడలు ఇందాకే వచ్చింది, బకెట్టు తాడు వదిలి వెళ్ళింది, నేను దాన్ని వెతుక్కుంటూ వచ్చాను, మీరు తాడుని చూసి పాము అనుకున్నారు అని ఆమె చెప్తుంది అన్నమాట. అప్పుడు మనము వెళ్ళేటప్పుడు ఆయుధాలు తీసుకున్నామే కానీ అక్కడ వెలుగు కోసం ఏమన్నా తీసుకెళ్ళామా మనము? అప్పుడు వెలుగుంటే కదా అది ఏంది అని తెలిసేది. సో భయం అంటే అజ్ఞానం అన్నమాట, వెలుగు అంటే జ్ఞానం. అలాగా మనము వెళ్ళేటప్పుడు ఏం తీసుకెళ్ళాలి, ఎలా వెళ్ళాలి అనేసి ఒక యోచన ఉండాలన్నమాట. అప్పుడు ఆ వెలుగు అనేది ఉంటే నెక్స్ట్ స్టెప్ మనము ఏం చెయ్యాలి అని తెలుస్తుంది మనకు. అక్కడ వెలుగే లేకపోతే భయపడ్డాం, భయపడడం వల్ల భ్రమపడటం, అంటే భయానికి భ్రమ అనేది తోడవుతుందన్నమాట. రెండోది ఉంటుంది భయం. అది ఎలాంటి భయం అంటే ప్రాక్టికల్గా నిప్పు ఉంటుంది కదా, నిప్పులో మనం చేయి పెడితే వేలు పెట్టినా కాలుతుంది, అది నిజమైన భయం అన్నమాట. అలా భయాన్ని గురించి ఒక క్లారిటీ ఉండాలి. అది తెలుసుకున్న భయమా లేకపోతే భ్రమలో పడ్డ భయమా, ఇది మనం తెలుసుకుంటే దగ్గరికి పోయి చూసినప్పుడు అది అర్థమవుతుంది ఎలాంటి భయము అనేసి.
అలాగా ఇంకొక కథ చెప్తాను. అందరూ పని వాళ్ళు ఏం చేస్తారంటే దుంగను తెస్తారు. దుంగ అంటే తెలుసు కదా, ఆ మాను. ఆ మాను తెచ్చి ఒక దిక్క పెడతారన్నమాట. పెట్టేసి వాళ్ళు రాత్రి అయిపోద్ది వెళ్ళిపోతారు. ఒక ఆయన వస్తారు. ఒక ఆయన వచ్చి అక్కడ దుంగను చూసి దొంగ అనుకుంటారన్నమాట. ఆయన అయ్యో దొంగ దొంగ అనేసి అరుస్తారు. అరిచి ఊరంతా పిలుస్తారు. అరిచి ఊరంతా పిలిచాక ఆయన అందరూ కర్రలతో కొట్టడము అన్నీ చేస్తారు. సో కొట్టాక తెలుస్తుంది అది దొంగ కాదు దొంగ అనేసి అన్నమాట. అప్పుడు అర్థమవుతుంది వాళ్ళకు. అంటే ఒకటి చూసి ఇంకొకటిగా భ్రమపడడం మనం, అంటే సరిగ్గా చూడకపోవడం, సరిగ్గా తెలుసుకోకపోవడం, ఇలా కూడా ఉంటాయి భయాలు. ఇప్పుడు అదే ప్రాక్టికల్గా మనము ఒక కారు కానీ ఒక బైక్ కానీ నేర్చుకోవాలి అనుకుంటే మనం స్టార్టింగ్లో డ్రైవింగ్ తెలియకపోతే మనము డ్రైవ్ చేసేదానికి వల్ల కాదు, తెలవదు, భయం, ఎక్కడ పడిపోతామో అని భయపడతామన్నమాట. అదే మనం నేర్చుకున్నాక కొంచెం ధైర్యం వస్తుంది. ఓకే పడితే కూడా మనం లేవచ్చు, నేర్చుకోవాలి అని ఉంటుంది. ఇదంతా వచ్చి మనకు ప్రాక్టికల్ భయం అన్నమాట. సో మనం బాగా నేర్చుకున్నాక కార్ కానీ బైక్ కానీ సైకిల్ కానీ, ఫస్ట్ సైకిల్ దా నేర్చుకుంటాం మనం. ఎప్పుడు ఇంట్లో ఫస్ట్ నేర్పించేదేమి సైకిల్ నేర్పిస్తారు, కింద పడ్డా కూడా పర్వాలేదు అనేసి నేర్చుకుంటాం అన్నమాట. అలాగా స్టెప్ బై స్టెప్ మనం నేర్చుకుంటా ఉంటే అప్పుడు ఆ భయం అనేది ఉండదు. ఇదంతా ప్రాక్టికల్ భయం అన్నమాట. సో ఇది కూడా చెప్తూ ఉంటారు సార్ ఎప్పుడు, ప్రాక్టీస్ మేక్స్ మ్యాన్ పర్ఫెక్ట్ అంటారు అన్నమాట. సో మనకి ఎప్పుడైతే ప్రాక్టీస్ ఉంటుందో అప్పుడు మనము బాగా డ్రైవ్ చేయగలము, భయపడము, అన్నీ ఉంటదన్నమాట. సో అదేలాగా కొన్ని దగ్గర వెలుగు కావాలి, కొన్ని దగ్గర కామన్ సెన్స్ కావాలి, కొన్ని దగ్గర వెలుగు చెప్పాను కదా, వెలుగు అవసరం అవుద్ది. అదే మరి కొన్ని దగ్గర ప్రాక్టీస్ అవసరం అవుద్ది అన్నమాట. సో రకరకాల భయాలు ఉంటది. రకరకాల స్థితులలో మనకు ఏ యాంగిల్లో మనం భయపడుతున్నామా అని మొదలు ఆ భయాన్ని చూడాలి మనం లోపల. ఆ భయాన్ని మనం ఎప్పుడైతే చూస్తామో అప్పుడు ఎందుకు ఈ భయం వచ్చింది అనేసి దాన్ని వెంబడించి మనము ఈ ధ్యానం చేసి జ్ఞానం ద్వారా మనము తెలుసుకోగలుగుతామన్నమాట. అప్పుడు ఏమి భయపడమన్నమాట. సో అదేలాగా లేజినెస్ ఉండకూడదు.
ఇప్పుడు లేజినెస్ అంటే ఎట్ట తెలుసునా, ఇప్పుడు మనం డైలీ లెయ్యాలి, ఒక త్రీ టు సిక్స్ ధ్యానం త్రీ అవర్స్ చేస్తాము. సో లెయ్యాలి ఖచ్చితంగా. నేనే ఆ మారి ఉన్నానన్నమాట. స్టార్టింగ్లో ధ్యానానికి వచ్చినప్పుడు జాయింట్ ఫ్యామిలీలో ఉన్నాము, సిక్స్ ఓ క్లాక్ బయటకు వస్తాము. సో ఫైవ్ టు సిక్స్ నేను మా ఆయన కూర్చొని చెయ్యాలి అనుకొని లేసేదాన్ని. ఫైవ్ టు ఫైవ్ థర్టీ చేసేసి మళ్ళీ పడుకునేసేదాన్ని అనమాట. మళ్ళా లేదంటే ఫైవ్ థర్టీ టు సిక్స్ చేసేసి బయటకు వచ్చేసేదాన్ని. అలాగా చేస్తా ఉంటాను అన్నమాట. ఒకరోజు ఏమైందంటే ట్యూషన్స్ తీస్తాను కదా నేను, ట్యూషన్స్ తీసేటప్పుడు అప్పుడు ఆ అబ్బాయి ఏం చేశాడంటే ఎగ్జామ్ పెడతాను అక్కడ స్కూల్లో ఎగ్జామ్ జరిగేటప్పుడు నేను ముందే ఎగ్జామ్ పెడతాను అన్నమాట. ఆ ఎగ్జామ్ పెట్టేటప్పుడు ఏం చేస్తానంటే వాళ్ళకు క్వశ్చన్స్ రాసిస్తే ఆన్సర్స్ రాస్తారు. ఆ పిల్లలు ఏం చేస్తారంటే చాలా టాలెంట్ అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ముందు కాడ ఆన్సర్స్ రాసి పెట్టుకో ఉంటారు, కొంచెం చూసి రాస్తారన్నమాట వాళ్ళు. అది నేను ఒకసారి గమనించా. అప్పుడు నేను వాళ్ళని చెప్తా ఉన్నాను, నీకు నువ్వే ఏమార్చుకుంటా ఉండవు, ఇప్పుడు ఇక్కడ ఓకే నా దగ్గర నేను వచ్చి ట్యూషన్ మిస్సుదా పర్వాలేదు, అదే స్కూల్లో పోతే నీకు మార్క్స్ వెయ్యరు కదా, అదిదా ముఖ్యము. అలా చెప్తూ ఉండేటప్పుడు నాకు అక్కడ స్ట్రైక్ అయిందనమాట. నేను కూడా అదేదనే చేస్తా ఉన్నాను, నాకు నేనే చీటింగ్ చేసుకుంటున్నాను కదా కరెక్ట్గా ధ్యానం చెయ్యకుండా అలా అనేసి ఒక వన్ ఇయర్ సిక్స్ మంత్స్ అన్నమాట నేను అలాగే చేస్తా ఉంటేని మళ్ళీ ఇప్పుడు మామూలుగా అయిపోయి త్రీ అవర్స్ ధ్యానం చేస్తాను. సో అలాగా మనకు ప్రాక్టీస్ వచ్చి చాలా అవసరం అన్నమాట. సో ఆ ప్రాక్టీస్ ఉన్నిందంటే మనం దేనికి భయపడక్కర్లేదు, దాంట్లోంచి మనము దాటగలగాలి, దాటేస్తాం మనం. సో భయాన్ని దాటాలంటే ఏం కావాలి? ప్రాక్టీస్ కావాలి. లేజినెస్ ఉండకూడదు, అంటే సోమరితనం ఉండకూడదు. ఇప్పుడు లేజినెస్ ఉందనుకోండి, ప్రాక్టీస్ చేయనిచ్చదు, ప్రాక్టీస్ చేయనీయకుండా ఉంటుందన్నమాట. సో మనం కదిలి వెళ్ళాలి. ఓ ఆ భయం వెనకాక కారణం ఏమిటి, ఏముంది అని తెలుసుకోవాలన్నమాట. ఏం చేస్తే భయాలు తొలగుతుంది, ఇలాంటిది మనం తెలుసుకోవాలి. అదేలాగా పోయిన జన్మ భయాలు కూడా ఉంటాయన్నమాట. అది క్యారీ ఫార్వర్డ్ అవుతుంది మనకి ఈ జన్మలో. మనము ఎవరినైనా భయపెట్టి ఉంటాం పోయిన జన్మలో, లేదంటే నాన్ వెజ్ తిని ఉంటాం. ఆ నాన్ వెజ్ తినేటప్పుడు ఒక ఫిష్ని కానీ ఒక కోడిని కానీ మేకని కానీ కోస్తామనుకోండి, కోసేటప్పుడు అది ఏమవుతుంది, విలవిల విలని కొట్టుకుంటది కదా. విలవిలని కొట్టుకునేటప్పుడు ఏమవుతుందంటే ఆ ఎమోషన్స్ మనకు వచ్చేస్తుంది అన్నమాట. ఆ ఎమోషన్స్ మనకు వచ్చేసిన దానివల్ల మనకేమవుతుందంటే ఆ భయాలు అట్నే క్యారీ ఫార్వర్డ్ అవుతుంది అన్నమాట. కొంతమందికి అన్నీ ఉంటది, బాగా డబ్బులు ఉంటది, మంచి మొగుడు, మంచి పిల్లలు అందరూ ఉన్నారు. అయితే కూడా వాళ్ళు ఏదో ఒక లోటు, వాళ్లకు ఏదో ఒక భయం, తెలవని భయం అలాగ కూడా ఉంటదన్నమాట.
సో అదేలాగా పత్రి సారు పత్రి సార్ వచ్చి ఏదైనా మనం మాట్లాడాలన్నా భయపడతాము, ఎక్కడ కొడతారో అలా అనేసి భయపడతాము కదా. సో మనం కొట్టించుకున్నా కూడా పర్వాలేదు అనే అంత ధైర్యం వస్తే, మనం తప్పు చేస్తే కదా కొడతారు, తప్పు చేయకుండా ఎందుకు కొడతారు పత్రి సారు? మనం కరెక్ట్గా ఉంటే మనము భయపడక్కర్లేదు, కొట్టించుకోనక్కర్లేదు. ఆయన కొడితే కూడా చాలా మంది చెప్పి ఉన్నారు, ఒక బ్యాక్ పెయిన్ ఉండే వాళ్ళకి బ్యాక్ పెయిన్ పోద్ది, ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉంటే హెల్త్ ఇష్యూస్ పోద్ది, అలాగ కూడా చాలా మంది చెప్పున్నారన్నమాట. సో ఆయన్ని కష్టపెట్టకుండా ఆంధ్రాలంతా వెళ్ళామంటే ఆయన సెకండ్ ఇచ్చేదానికి ఎంతో మంది పైన పడడం చేయడం, నేనైతే నిన్న కష్టపడేదాన్ని అన్నమాట. అయ్యో సార్ పాపం అలా అనుకునేదాన్ని. సార్గా వచ్చి మనం సెకండ్ ఇస్తే మనం తీసుకోవాలన్నమాట, అలాగా అనిపించేది. సో అప్పుడు తప్పు చేస్తే కొడతారు అలా అనేసి. అదే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. నేను కాస్మిక్ వ్యాలీ వెళ్ళాను. ఈ మా రైనీ సీజన్లో వెళ్ళానన్నమాట. రైనీ సీజన్లో వెళ్ళినప్పుడు కొన్ని దిక్కులు వచ్చి టైల్స్ మార్బుల్స్ అలాగంతా ఉండింది. అప్పుడు ఏమైందంటే ఎక్కడ జారి పడతానో అని భయపడ్డాను అన్నమాట. జారి పడతానేమో జారి పడతానేమో అంటే కరెక్ట్గా ఒకరోజు పడ్డా. అది పడంగానే నాకు ఆ భయం పోయింది, ఓకే అనేసి. అలాగా ఆ భయాన్ని మనము జయించామంటే మనము సూపర్ అన్నమాట. భయాన్ని జయించడానికి ముఖ్యంగా ఏం కావాలి అంటే సోమరితనం ఉండకూడదు, నెక్స్ట్ ధైర్యం ఉండాలి. ఎప్పుడు ధ్యానం చేస్తామో అప్పుడు ధైర్యం వస్తది. ఎప్పుడు ధైర్యం వస్తుందో ఉన్న వాస్తవాలు చూడడానికి, తెలుసుకోవడానికి, నేర్చుకోవడానికి ముందుకు వస్తుంది ఆత్మ. లేకపోతే ఆ ఆత్మ ముందుకు రాదు. కనుక ధైర్యం ధైర్యం అనేది ఆత్మకు సంబంధించింది. ఆత్మ ధైర్యం మనలో పెరుగుతాయన్నమాట. మనలో ఎప్పుడు పెరుగుతుందో అప్పుడు భయాలు అనేది ఆటోమేటిక్గా అర్థం చేసుకొని నేర్చుకోవాల్సి నేర్చుకొని అక్కడి నుంచి ముందుకు వెళ్ళిపోతాం అన్నమాట ధైర్యంగా. ఇప్పుడు పిల్లలు టెన్త్ చదువుతారు, ప్లస్ టూ వాళ్ళు వచ్చి ఆ టెన్త్ వరకు వాళ్ళకి ఏమంటే వాళ్ళకంత తెలియదు అన్నమాట, మెచ్యూర్డ్ ఉండదు వాళ్ళకు. చిన్న పిల్లల్లాగా ఆడతా పాడతా టెన్త్ చదువుతారు అన్నమాట. ఇప్పుడు కొంతమంది మెచ్యూర్డ్గా ఉంటారు. ఆ పిల్లలు వచ్చి యావరేజ్ స్టూడెంట్స్ ఏమనుకుంటారంటే అబ్బా పాస్ అయితే చాలు అనుకుంటారు. బాగా చదివే పిల్లలు వచ్చి మ్యాథ్స్లో సెంటమ్ రావాలి, నాకు సైన్స్లో నైంటీ ఎయిట్ రావాలి, సోషల్లో నైంటీ ఎయిట్ రావాలి అలా అనుకుంటారన్నమాట. అప్పుడు అనుకున్నప్పుడు వాళ్ళకు ఆ మార్క్స్ కానీ తగ్గిందంటే వాళ్ళు డిప్రెషన్లో వెళ్తారు. కొంతమంది బాగా చదివే వాళ్ళు కూడా ఫెయిల్ అయిపోతే వాళ్ళు డిప్రెషన్లో వెళ్తారన్నమాట. చాలా మంది సూసైడ్ చేసుకునే వాళ్ళు కూడా ఉన్నారు టెన్త్ ప్లస్ టూలో కూడా. సో అలాగా తెలవదు. అదే ఇప్పుడు మనం ధ్యానం చేస్తామంటే, ధ్యానం చేశాక జ్ఞానం వచ్చిందంటే అదే మనకు వెలుగు, అదే మనం బయటపడ్డామన్నమాట. ఓ జ్ఞానం వచ్చింది, మనం ఏం తప్పు చేస్తున్నాం, ఏం చేస్తున్నాం. ఫస్ట్ స్టార్టింగ్ లో నేను ధ్యానానికి వచ్చినప్పుడు నువ్వే దేవుడు, నువ్వే భగవంతుడు, పూజలు అక్కర్లేదు అన్నారు. నాకైతే ఒక్క నిమిషం అట్లా వేసిందన్నమాట. ఎరా పూజలు వద్దంటా ఉండారు, మనమే దేవుడు అంటా ఉండారు, మనమే భగవంతుడు అంటున్నారు, నువ్వే గుడి, నీలో ఆత్మదా దేవుడు అంటున్నారు, ఏందా అలా అనిపించింది అన్నమాట. సో అది మనం తెలుసుకున్నాక మనం ఎవరికి భయపడక్కర్లేదు, అది సత్యం తెలుసుకున్నాము. విగ్రహారాధన వద్దు, ఆత్మారాధన కావాలా అనేసి తెలుసుకున్నాను అనమాట. ఆ ఆత్మారాధన కావాలి అంటే మనం ధ్యానం బాగా చెయ్యాలి. ధ్యానం ఎప్పుడైతే బాగా చేస్తామో జ్ఞానం వస్తుంది. ఆ జ్ఞానం వస్తే భయం అనేది తొలగిపోతుంది అన్నమాట. సో అందరూ బాగా ధ్యానం చేసి అందరికీ జ్ఞానం వచ్చిందంటే అప్పుడు ఏది సత్యమో అని తెలుసుకుంటారు. Okay madam, thank you madam, thank you so much. ఈ ఆపర్చునిటీ ఇచ్చిన సరిత మేడంకి thank you.
Thank you madam, thank you so much madam. For you మీకోసం మన ఛానల్కి వచ్చి ఎంతో గొప్ప ఆత్మజ్ఞానం అందించిన మాస్టర్లందరికీ, జయశ్రీ గారికి, జయ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ మాస్టర్స్ ప్రతినిత్యం ఎరుకతోటి ధ్యానం, స్వాధ్యాయం, సజ్జన సాంగత్యం చేయిద్దాం మాస్టర్స్, అందరి చేత చేయిద్దాం. అలాగే మాస్టర్స్ వైజాగ్కి మెగా పిరమిడ్ రావాలని పరమ గురువుల కోరిక, పత్రి గారి కోరిక, పత్రి మేడం కోరిక. మనం అందరం సంకల్ప ధ్యానం చేసి వైజాగ్కి మెగా పిరమిడ్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం masters. Thank you masters, thank you.